జై శ్రీరామ్. karthika masam ఈ ఏడాది నవంబర్ ఇరవయో తేదీతో ముగుస్తుంది. ఆ తరువాత రోజు నుంచి అనగా రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ఇరవై ఒకటి నుంచి murgashera మాసం ప్రారంభమవుతుంది. పురాణాల ప్రకారం murgashera పాడ్యమి రోజున అనగా ఇరవై ఒకటి నవంబర్ రెండు వేల ఇరవై ఐదు polipadyami అంటారు. ఈ రోజు అమ్మవారికి ఎంతో ప్రీతికరం. అమ్మవారికి పూజలు చేసి అరటి డొప్పల్లో దీపాలు వెలిగించి నీటిలో వదలాలని పండితులు చెబుతున్నారు. karthika masam తరువాత murgashera మాసం పోలి స్వర్గం పుణ్యతిథితో ప్రారంభమవుతుంది. ఈ రోజున అనగా ఇరవై ఒకటి నవంబర్ రెండు వేల ఇరవై ఐదు మహిళలకు చాలా ప్రత్యేకమని స్కంద పురాణం ద్వారా తెలుస్తుంది. మహిళలు తెల్లవారుజామున చెరువులు లేదా నదుల్లో దీపాలు వదులుతారు, దీపదానం చేస్తారు. సాధారణంగా ఈ polipadyami రోజు ముప్పై ఒత్తులతో దీపాలు వెలిగిస్తారు. ముఖ్యంగా అరటి డొప్పలతో దీపాలు వెలిగించి నీటిలో వదులుతారు. అనంతరం మూడు సార్లు నీటిని చేతులతో తోస్తూ నమస్కరించుకొని పోలి స్వర్గం కథ వింటారు. పోలి స్వర్గం రెండు వేల ఇరవై ఐదు పూజా విధానం గురించి తెలుసుకుందాం. karthika masam అంతా శివకేశవుల ఆరాధన, నది స్నానాలు, పూజలు, నోములతో సందడిగా గడిచిపోతుంది. అయితే వ్యాస మహర్షి రచించిన స్కంద పురాణం ప్రకారం karthika masam చివరి రోజైన karthikaamavasya మరుసటి రోజు polipadyami జరుపుకుంటారు. ఈ ఏడాది polipadyami రెండు వేల ఇరవై ఐదు తిథి నవంబర్ ఇరవైవ తేదీ ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు మొదలయ్యి మరుసటి రోజు అంటే నవంబర్ ఇరవై ఒకటవ తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఐదు గంటలకు ముగుస్తుంది. సూర్యోదయంతో పాడ్యమి తిథి ఉన్న రోజు polipadyami జరుపుకోవాలని, కాబట్టి నవంబర్ ఇరవై ఒకటవ తేదీ శుక్రవారం రోజు polipadyami జరుపుకోవాలి అని పండితులు సూచించారు. ఇలాంటి సమాచారం మీకు త్వరగా రావాలి అంటే వెంటనే మా SHRI R BHAKTHI ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Like, share, subscribe SHRI R BHAKTHI.